ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. మొత్తానికి మొత్తం ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా group one prelims exams మూడోసారి నేను హాజరవ్వడం జరిగింది. మొత్తానికి ఎగ్జామ్ సెంటర్ నుంచి ఆల్రెడీ పేపర్ కూడా మీకు అప్డేట్గా పీడిఎఫ్ అంటే వీడియో ముందే రెడీ చేశాను. మొత్తానికి పేపర్ కూడా నా దగ్గరకు వచ్చేసింది. సో మొత్తానికి పేపర్ నాకు వచ్చినటువంటి పేపర్స్ ఈ పీడిఎఫ్ క్వశ్చన్ పేపర్ మొత్తం కూడా మీకు అందిస్తున్నాను. అదేవిధంగా దీంతో పాటు అండ్ ఆన్సర్కి మెయిన్ థింగ్ మంచి మంచి ప్రముఖ నిపుణుల చేత ఆన్సర్ కీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. మొత్తానికి మీకు ఈ డీటెయిల్స్ అన్ని షార్ట్ కట్లో మొత్తానికి ప్రిలిమినరీ ఎగ్జామ్ నాతో పాటు రాసినటువంటి సోదరులకు ఎలా ఉంది, సో జనరల్ జిఎస్ స్టడీస్ అయితే బాగుంది. తర్వాత మెంటల్ ఎబిలిటీస్ అండ్ తదితర క్వశ్చన్స్ కాస్త ఇబ్బంది పెట్టినప్పటికీ మొత్తానికి ఎగ్జామ్ అయితే బయోమెట్రిక్ విధానంతో పాటు చాలా పకడ్బందీగా ఈసారి సిబిఎస్సి నిర్వహించడం చాలా పకడ్బందీగా నిర్వహించింది. మొత్తానికి ఎగ్జామ్ అయితే ప్రశాంతంగా కొనసాగ సాగిన బట్టి నాకున్నటువంటి ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఒక రూమ్లో, సో అక్కడ కేవలం పదహారు మంది మాత్రమే అటెండ్ అయ్యారు, అందులో నేను ఒకడిని. సో ఇవాళ ఎగ్జామ్ అయితే కొంచెం హ్యాపీగా రాసాను అనిపించింది. మొత్తానికి మీకు క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ మొత్తం అందిస్తాను. అదేవిధంగా క్వశ్చన్ పేపర్తో పాటు ఆన్సర్ కీ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మరి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా రాసినటువంటి అంటే ఈ పోస్టు పెంచారు. అంతకుముందు మనకు ఫైవ్ not three ఉండే, అయితే అప్గ్రేడ్ చేసుకోలేక చాలామంది కొద్దిగా ఎగ్జామ్కి దూరం అయినటువంటి సమాచారం కనబడతా ఉంది. అయితే మొత్తానికి మొత్తంలో ఆ ప్రిలిమినరీ కీ ఇవాళ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈరోజు జూన్ నైన్త్న జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ చా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది మీకు డౌట్ రావచ్చు. చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా ఆల్ సిరీస్ వైజ్గా మీకు చాలా బ్రహ్మాండంగా క్వశ్చన్ పేపర్ పీడిఎఫ్ మొత్తం బ్రహ్మాండంగా వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే ప్రముఖ నిపుణుల చేత ఫ్రంటర్స్, నేను అంతకుముందు ఫస్ట్ వన్ రాసినప్పుడు క్వాలిఫై కాలేకపోయాను, సెకండ్ టైం రాసినప్పుడు మాత్రం అటెంప్ట్లో క్వాలిఫై కావడం జరిగింది. కావాలంటే నా హాల్ టికెట్, నా డీటెయిల్స్ అన్ని కూడా పంపించడం జరుగుతుంది మీకు. నా మొబైల్ నెంబర్ కూడా ఉంది, లేదంటే టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుందండి కదా, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మొత్తానికి మొత్తానికి మొత్తంలో ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ టీఎస్పిఎస్సి నిర్వహించినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంబంధించి క్వశ్చన్ పీ కీతో పాటు అండ్ ఆన్సర్ కీ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో ఏమాత్రం నచ్చినా మీకు క్వశ్చన్లకు సంబంధించి ఒకవేళ పీడిఎఫ్ అప్డేట్ కాకుండా కాస్త అటు ఇటు అయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ పేపర్తో పాటు ప్రిలిమినరీ కీ కూడా ప్రముఖ నిపుణుల చేత, తర్వాత ఒరిజినల్ కీ వచ్చేస్తుంది. సో ఇవాళ నాతో పాటు ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు మీ ఒపీనియన్ చెప్పండి. అలాగే ఈ ఎగ్జామ్ సంబంధించి పేపర్స్ పైన మీ ఒపీనియన్స్ కావచ్చు, ఇక్కడ డిఫాల్ట్ క్వశ్చన్స్ వస్తే కూడా అనిపిస్తే కూడా ఆ డౌట్స్ అన్ని కూడా తెలియజేయండి. మొత్తానికి వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ముప్పై వేల పైచిలుకు మంది రాయాల్సి ఉంది. కానీ కేవలం మూడు లక్షల తక్కువ మంది. నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే మనకు ఎగ్జాక్ట్గా నా రూమ్లోనే కొంచెం అంతమంది ఆబ్సెంట్ కావడం కాబట్టి దాన్ని బట్టి చూసి ఒక థర్టీ పర్సెంట్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ఆబ్సెంట్ అయ్యారని చెప్పొచ్చు. దీనికి గల కారణాలు మనకి మరికొద్ది క్షణాల్లో తెలిసిపోతాయి. సో మొత్తానికి preliminary key and answer details అన్ని కూడా చాలా వెల్ అండ్ క్లియర్ కట్గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేస్తానండి, ఓకేనా? ఈ వీడియో మాత్రం ఏమాత్రం నచ్చినా ఒక పది మందికి షేర్ చేసి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు క్వశ్చన్ పేపర్ దొరకకుండా, ప్రిలిమినరీ కీ దొరకకుండా వెంబడే మీ కామెంట్ని తెలియజేయండి. అప్డేట్లో ఉన్న అప్డేట్ చేశాను కూడా వన్స్ మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.